పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా వేములవాడ పట్టణంలోని తిప్పాపూర్లో కాంగ్రెస్ నాయకులు ఇంటింటి ప్రచారం నిర్వహించి కార్నర్ మీటింగ్ ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ఎన్నికల ప్రచారం చివరి రోజులో భాగంగా ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ హాజరై ప్రజలను ఉద్దేశించి మాట్లాడారు. టీఆర్ఎస్ బీజేపీ ప్రభుత్వాలు గత పదేళ్లుగా అభివృద్ధి చేయలేదని, గతంలో గెలిచిన T R S M P Vinod Kumar, B J P M P Bandi సంజయ్లు ప్రాంత అభివృద్ధికి ఒక్క రూపాయి కూడా వెచ్చించలేదన్నారు. బీజేపీ రాముని పేరిట రాజకీయం చేస్తోందన్నారు. కరీంనగర్ కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థి వెలిచాల రాజేందర్రావును అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. కాంగ్రెస్ ఎమ్మెల్యేగా నేను ఎంపీగా రాజేందర్రావు ఉంటే ఇద్దరం కలిసి జోడీలాగా పనిచేస్తామని ప్రజలకు హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో మాజీ ఉప సర్పంచ్ అక్కినేపల్లి నరేష్, నాగుల విష్ణుప్రసాద్, నాగుల రవీందర్, కాసరపు తిరుపతి, నరాల దేవరాజు, సాబీర్ లక్ష్మణ్, దుర్గం పరశురాములు, మహేష్, సగ్గు ప్రశాంత్ తదితరులున్నారు.
పార్టీ పరిధిలోని ఏడు మరియు ఎనిమిది వార్డులలో తిప్పాపురంలో కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రచారం చేయడం జరిగింది. కార్నర్ మీటింగ్ ద్వారా ప్రచారం చేయడం జరిగింది. ఇందులో ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే గౌరవనీయులు ఆదిశ్రీనన్న గారు వచ్చి ప్రసంగించినారు. మరి కేంద్ర ప్రభుత్వం పదేళ్ల నుంచి చేసింది ఏముంది అని చెప్పి ప్రశ్నించినారు. కావున మేధావులారా అందరూ ఆలోచించి మరి పదేళ్లలో చేసిన అభివృద్ధి ఏం లేదు, అప్పులు చేసారు దేశాన్ని. కాబట్టి ఈసారి ఆలోచించి కాంగ్రెస్ పార్టీ అంటే పేదల పార్టీ, కాంగ్రెస్ పార్టీ అంటే బడుగు బలహీన వర్గాల పార్టీ. కాబట్టి ఇంతకుముందు ఎన్నో పథకాలు చేసింది, డ్యాములు కట్టింది, ప్రాజెక్టులు కట్టింది, యూనివర్సిటీలు కట్టింది, అన్నీ చేసింది కాంగ్రెస్ పార్టీయే. మరి మోడీ గారి ప్రభుత్వంలో అప్పు తప్ప ఏం జరగలేదు. కాబట్టి ఆలోచించి ప్రజలందరూ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయిన వెలిచాల రాజేందర్ గారిని గెలిపించాల్సిందిగా నమస్కరిస్తున్నాను.
ఈరోజు పార్లమెంట్ ఎన్నికలలో భాగంగా తిప్పాపూర్ గ్రామంలో పార్లమెంట్ అభ్యర్థి వెలిచాల రాజేందర్రావు గారి ప్రచార నిమిత్తం వేములవాడ శాసనసభ్యులు ఆది శ్రీరన్న గారు విచ్చేశారు. అలాగే కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులందరూ విచ్చేశారు. ఇప్పుడు జరుగుతున్న ఎన్నికల్లో, పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని అత్యధిక మెజార్టీతోని ప్రజలు గెలిపించాలి, గెలిపించాల్సిన అవసరం కూడా ఉంది. బీజేపీ వారు ఏం మాట్లాడుతున్నారు, ఏం చేస్తున్నారో ప్రజలంతా చూస్తున్నా చూస్తూనే ఉన్నారు. కాబట్టి ప్రజలు ఒకసారి గమనించండి, బీజేపీ పార్టీ ఏం చేస్తుంది, కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తుంది. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట కట్టుబడి ఉంటుంది. బండి సంజయ్ గారు ఐదు సంవత్సరాలుగా రూపాయి పని చేయలేదు, ఒక్క పని కూడా చేయలేదు. గ్రామాలలో తిరుగుకుంటూ దేవుని పేరు చెప్పుకుంటూ ప్రచారం చేస్తున్నారు. దేవుడు దేవుడే, అభివృద్ధి అభివృద్ధి. మనకు కావాల్సింది దేవుణ్ణి మొక్కుదాం, అభివృద్ధి చేసుకుందాం. అభివృద్ధి కావాలంటే వెలిచాల రాజేందర్రావు గారు గెలవాలి. ఇటు ఆదిశ్రీనన్న గారు శాసనసభ్యులుగా, అటు రాజేందర్రావు గారు పార్లమెంట్ సభ్యులుగా ఉంటేనే మన గ్రామాలు, మన పట్టణాలు, మన వేములవాడ దేవస్థానం అభివృద్ధి చెందుతుంది.
మున్సిపల్ వైస్ చైర్మన్ మరియు మరియు పట్టణ అధ్యక్షులు మరియు గ్రామ ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు అందరూ పాల్గొని ఇంటింటి ప్రచారం కూడా పది రోజులు నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా చివరి రోజున మా ఊరికి కార్నర్ మీటింగ్లో పాల్గొన్నటువంటి ఆశీర్వాదానికి ధన్యవాదాలు తెలియజేస్తూ, దయచేసి అందరూ ఇలాగే చేతి గుర్తుపై ఓటు వేసి మనం ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎలాగో గెలిపించుకున్నామో రేపు రాబో కూడా రా-, రాహుల్ గాంధీ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని బలపరుస్తూ గెలిపించుకుంటామని ఇక్కడ ప్రజలు కూడా వాగ్దానం చే-, చేయడం జరిగింది. అందులో భాగంగా వచ్చిన అందరికీ కృతజ్ఞత తెలియజేస్తూ మరొకసారి అందరూ ప్రజలు కాంగ్రెస్ గుర్తుపై చేతి గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని కోరుచున్నాం.
మీ ఖాతాలో పదిహేను లక్షలు ఇస్తారడు. ఎంతమందికి వచ్చినాయమ్మా? ఎంతమందికి వచ్చినాయమ్మా? పది పైసలు రాలేదు. మీ మూడు నెలలు కాలే ఏమై అంటుంది, పదేళ్ళ నుంచి వెళ్ళి పది పైసలు ఇయ్యని బీజేపీ గురించి ఏమైనా ఆలోచించి రా, ఎందుకు ఓటేయాలి అంటున్నా. మేము మూడు నెలల పిల్లగాళ్ళు అమ్మాడుతున్నాం. ఇప్పుడు ఈ ప్రభుత్వం లేచి ఇంకా నడిచే పరిస్థితి రాలే. పుట్టిన పిల్లవాడు అమ్మాడి అమ్మాడి తొమ్మిది నెలలకు లేచి నిలబడి నడుస్తాడు, ఉరుకుతాడు, పరిగెత్తుతాడు. ఇక నానమ్మలు అమ్మమ్మలు గుంటది అవస్థ. ఈ పిల్లాడు ఆగుతున్నాడు భయ, అమ్మాడినప్పుడు మంచిగా ఉండే ఇవి పట్టుకొని అవునా కదా. అట్లా రేవంత్ రెడ్డి సర్కార్ ఏం తక్కువ పోదు తల్లి, మీకు అడిగినన్ని చేసి పెడతాం. ఈయనే అనా పైసలు ఇయ్యలే. ఏటా రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తా అన్నాడు. పదేళ్ళు కలిపితే ఎన్నమ్మా? ఇరవై కోట్ల ఉద్యోగాలు. ఒక్క ఉద్యోగాన్ని తిప్పప్పుడు ఖచ్చితంగా నరేంద్ర మోడీ మరి ఇవ్వని మోసం చేసి దగా చేసిన బీజేపీ కోటేద్దాం అంటున్నా అన్నాడు. ఎనభై రూపాయలకు ఎనభై రూపాయలకు మంచి నూనె ఉండే అన్నాడు. ఉప్పులు పప్పులు నూనెలు ధరలు ఎక్కడుండే, ఎప్పుడు ఎక్కడున్నాయి? ఇక్కడనే గిరిసేటు పంపు ఉండే, పదేళ్ల కింద అరవై రూపాయల పెట్రోల్ డీజిల్ ఉంటే ఈరోజు వంద రూపాయలు దాటించారు. నిత్యావసర వస్తువులన్నీ కూడా ఆకాశం అంటుంది తల్లి. అలాంటి బీజేపీ కోటేద్దాం అంటున్నా. అంతేకాదు, ఈ మధ్యలో బీజేపీ అంటుంది ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల రిజర్వేషన్ రద్దు చేస్తా అంటుంది. లేదు, రాహుల్ గాంధీ గారు ఏమంటుండో, S C S T B C minority reservation కొనసాగిస్తా అంటుండు. రిజర్వేషన్ తీసేస్తా అంటుండు. బీజేపీ కావన్నా రిజర్వేషన్ కొనసాగిస్తా అంటున్నా రాహుల్ గాంధీ కావన్నా. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని మారుస్తా అంటుండు బీజేపీ. లేదు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం కొనసాగిస్తామంటుంది కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ. ఎవరు కోటేద్దాం ఆలోచన చేయండి. ఒకవేళ రిజర్వేషన్ రద్దు అయితే మన పిల్లలకు రేపు చదువుకునేటప్పుడు ఎట్లా, ఉద్యోగాలు జరిగేటప్పుడు ఎట్లా, లేదు కౌన్సిలర్ మనోళ్ళు పోటీ చేయాలంటే రిజర్వేషన్ లేకపోతే మన వాళ్ళు బీసీలు ఎస్సీలు ఎస్టీలు మైనార్టీలు గెలవగలుగుతారా చెప్పేది ఆలోచన ఏ పరిస్థితి కోరుతున్నా.